Ramakrishna Paramahamsa ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ పరిచయం. కానీ అతని జీవితంలో ఉన్న ముఖ్యమైన కొన్ని ఘట్టాలని తేలికైన భాషలో చెప్తాను. ఊరికే అంటే మనలాంటి సాదాసీదా మనిషి ఎలా తన జీవితాన్ని మలుచుకున్నాడు, తన జీవన అనుభవ సారాంశాన్ని ఎట్లా తన శిష్యులకు పరిచయం చేశాడు, ఇప్పటికీ present day even in the future ఎట్లా రిలవెంట్గా ఉన్నాడు, అసలు ఆ వ్యక్తి పర్సనల్ లైఫ్లో జరిగిన విశేషాలు ఏమిటి. సో రామకృష్ణ పరమహంస చాలా తెలివైన పిల్లవాడు. కానీ అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అతను చదువుకోలే. అంటే స్కూల్కి పంపినా అతనికి ఆసక్తి లేకున్నది. ఆ తర్వాత ఆరేళ్ల వయసు నుంచి ఒక తరహా భావాతీత స్థితిని అతను అనుభవించేవాడు. భావాతీత స్థితిని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, శరీరము తెలియని ఒక స్థితి, ఏదో ఒక థాట్లో కంప్లీట్గా లీనమైన స్థితి. సో అతనికి మొట్టమొదటిసారి ఈ భావాతీత స్థితి ఎప్పుడు కలిగింది అనేది రామకృష్ణ పరమహంస వాంగ్మయం చదివితే తెలుస్తుంది. ఒకసారి ఇట్లాగే, అప్పుడంతా పల్లెటూరులే, ఇట్లా ఆరు బయట కూర్చున్నప్పుడు ఒక తెల్లని కొంగ లేకపోతే అట్లాంటి పక్షి, నల్లని మేఘాలు బ్యాక్డ్రాప్లో, ఆ రెండింటిని ఏకకాలంలో చూసినప్పుడు ఒక దివ్యానుభూతి కలిగిందనమాట. అంటే ఇక్కడ ఏదో జుగల్బందీ ఉందని తనకేదో అర్థమైంది. హఠాత్తుగా అట్లా నిలిచిపోయాడనమాట కొన్ని గంటలు ఆలోచిస్తూ కాదు, ఉన్నదేదో దాన్ని అనుభవిస్తూ. సో రామకృష్ణ పరమహంస చిన్నగా ఉన్నప్పుడు ఆ ఊరిలో దక్షిణేశ్వరంలో డ్రామాలు గీమాలు వేసేవాళ్ళు. అప్పట్లో టెలివిజన్ లేదు కాబట్టి ఆబ్వియస్లీ. అతను బాగా ఇష్టమైన, వేయడానికి ఇష్టపడ్డ వేషం శివుడి వేషం. చాలా ఉత్సాహంగా శివుడు ఎలా నర్తిస్తాడు, శివుడి యొక్క జటాజూటం, శివుడు యొక్క క్యారెక్టర్ ఏమిటి, దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ తను ఆ నాటకాన్ని ఎనాక్ట్ చేసేవాడట. ఇదంతా బాల్యానికి సంబంధించి. రామకృష్ణ పరమహంస వాళ్ళ ఫాదరు దక్షిణేశ్వరం టెంపుల్లో హెడ్ ప్రిస్ట్. సో ఆయన మరణం తర్వాత రామకృష్ణ పరమహంస వాళ్ళ బ్రదరు దానికి ప్రీస్ట్ అయ్యాడు. కొంతకాలం తర్వాత రామకృష్ణ పరమహంస బాధ్యతలు తీసుకున్నాడు. సో ఆ సమయానికి తన వయసు ఇరవై మూడు సంవత్సరాలు. ఓ పక్క ప్రీస్ట్గా ఉద్యోగం చేస్తూ చాలా వింత వింత కార్యక్రమాలు చేసడం చెప్తారు. అందులో ఒకటి, ఆ కాళీమాతతో ఒక దివ్యమైన ప్రేమలో పడిపోవడం, ఇక వేరే ఏ ఆలోచన లేని ఒక ట్రాన్సెండెన్స్లో ఉండడం. అప్పుడప్పుడు కాళీమాతకి నైవేద్యం పెట్టే పద్ధతిలో ఏకంగా విగ్రహం మీదకెక్కి ఆ కాళీమాత నోట్లో తను ప్రసాదం పెట్టేవాడట. సో ఆ సమయంలో టెక్నాలజీ లేదు, ఈ టీవీ ఛానల్స్ లేవు కాబట్టి బతికిపోయాడు. లేకపోతే how dare, ఎందుకంటే అప్పటికి అతను ఫేమస్ కాదు కదా. శారదమ్మని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు శారదా ముని సుఖోపాధ్యాయ ముఖోపాధ్యాయ. అప్పుడు ఆమె వయసు ఐదు సంవత్సరాలే. పరమహంస వయసు ఇరవై మూడు, శారదమ్మ వయసు ఐదు. ఎంత గ్యాప్ ఉంది చూడు. అప్పుడున్న సమాజం అటువంటిది. అంటే ఏదో ఒక పిల్లని ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేయాలి, దూర బంధువు కూడా అనుకుంటాను. సో దక్షిణేశ్వరంలో శారదమ్మ కలుసుకుంది. అయితే వాళ్ళ తొలి రోజుల్లో పెళ్ళైన వాళ్ళు ఎవరైనా శృంగారం అనేది ఒకటి ఉంటుంది, దాని గురించి కొంత చర్చ జరిగింది. అదే సమయంలో రామకృష్ణ పరమహంస ఒక రకమైన భావాతీత స్థితిని అనుభవిస్తూ ఒక జీవితానికి సంబంధించిన పరమోత్కృష్ట అనుభవం ఏదో ఉంది అన్న స్థితిలో తనకు గురువు తారసపడ్డాడు. ఆయన నగ్నముని, ఆయన పేరు తోతాపురి. సో ఆయన అద్వైతం అనే ఒక ఆయన ఒక కాంటెక్స్ట్లోకి ఇనిషియేషన్ ఇచ్చాడట. అదే దక్షిణేశ్వరంలో రామకృష్ణ పరమహంసకి తోతాపురికి మధ్య జరిగిన సంఘటన గురించి ఓషో ఒక అద్భుతమైన కాంటెక్స్ట్ చెప్తాడు. ఎప్పుడన్నా అది వినండి, చాలా బాగుంటుంది. అష్టావక్ర మహాగీత ఫిఫ్త్ టాక్. అందులో ఏమంటాడంటే, నేను ఉన్నాను, కాళీమాత కూడా ఉంది, తద్వారా ద్వైతం మిగిలిపోయింది. ఈ ద్వైతం నుంచి బయటపడాలి, అద్వైతాన్ని అనుభూతి చెందాలి, ప్రకృతిపరమైన నేనుని ఆస్వాదించాలి, ఆ నేనుగా మిగిలిపోవాలి. అది ఎట్లా అడ్డంకి వస్తుంది? ఓషో అంటాడనమాట, దుస్వప్నాలని దురలవాట్లని వదిలేసుకోవచ్చు, కానీ ఇది చాలా మంచి అలవాటు, ఇది చాలా మంచి స్వప్నం, దీన్ని ఎట్లా వదిలేసుకోను అని పరమహంస చాలా బాధపడుతున్నప్పుడు అక్కడి నుంచి తోతాపురి వెళ్తున్నాడు. తోతాపురిని చూడగానే అనిపించింది ఇతను ఆ స్థితిలో ఉన్నాడని. ఎందుకంటే దగ్గరలో ఉన్నవాడికి ఇంకాస్త దగ్గరలో ఉన్నవాడు గుర్తుపడతాడు. గురువులు ఊరికే దొరకరు, శిష్యుడి స్థితిని బట్టి గురువు ఉంటాడు. తోతాపురి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాడు. అయ్యా, ఇది విషయం. అంటే ఏమిటి విషయం అంటే, కాళీమాత నిరంతరం ఆరాధిస్తూ ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నాను, దానివల్ల నా మనసు నిండా ఆమె ఉండిపోయింది. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే ఆమె కనిపిస్తుంది. ఇలా ఆలోచించి ఆలోచించి నిరంతర స్మరణ వల్ల, నిరంతర మననం వల్ల నా యొక్క జీవితాన్ని మొత్తం కాళీమాత ఆక్రమించుకుంది, ఆవరించింది.
దానివల్ల నేనున్నా కాళీమాత ఉంది, ఈ రెండు పోయి ఒక్కటైపోవాలి. నేనన్నా పోవాలి, కాళీమాతన్న పోవాలి. ఇది ఎలా తొలగించుకోవాలో తెలియడం లేదు. అప్పుడు తోతాపురి చెప్పాడంటే, ఇదేమంత పెద్ద విషయం, కాళీమాత వచ్చినప్పుడు ఒక కత్తి తీసుకొని నరికి అన్నాడంట. ఎంత మాట అంటున్నారు మీరు, మీ ఐడియా బాగానే ఉంది కానీ కత్తి ఎక్కడి నుంచి తీసుకురాను అన్నాడంట. అప్పుడు తోతాపురి ఇచ్చిన జవాబు ఏంటంటే, ఎక్కడి నుంచి కాళీమాతను తీసుకొచ్చావో అక్కడి నుంచే కత్తిని తీసుకురా అన్నాడంట. Both are imaginations. Kalimata నీ ఎదురుగా విగ్రహంగా ఉన్నది రియాలిటీ అయి ఉండొచ్చు, కానీ దాన్ని నీ మనసులో ప్రతిష్ఠించుకోవడం మాత్రం ఇమాజినేషన్. రామకృష్ణ పరమహంసకు విషయం అర్థమైంది. కొంత సమయం పట్టింది. కళ్ళు మూసుకుంటున్నాడు, కత్తి కూడా తీసుకుంటున్నాడు, కానీ కాళీమాత కనిపించగానే భావాతీత స్థితికి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు తోతాపురి అంటే చాలా ఎక్కువైపోయింది ఇది, ఈసారి ఒక పని చేయి, నేను గుర్తుపడతాను నీలో ఆ మగ్న స్థితి ఉన్నప్పుడు, అప్పుడు నేను ఒక చాకు కానీ లేకపోతే ఒక బ్లేడ్ కానీ తీసుకొచ్చి నీ నుదుటి మీద కోస్తాను, ఆ కొయ్యగానే అది సంకేతం అనుకో, కత్తిని తీసుకొని తాళిమాత నరికే అన్నాడంట. They are playing with imagination. సరే అన్నాడు, కూర్చున్నాడు. ఆ భావాతీత స్థితి వచ్చింది. ఇలా అన్నాడు, నుదుటి మీద చిన్న రక్తబొట్టు పడింది. కత్తి తీసుకున్నాడు, కాళీమాతను తీసేశాడు. అటు కాళీమాత పడిపోయింది, ఇటు కత్తి పడిపోయింది. పరమహంస అట్లా ఒక సచ్చిదానందంలో ఉండిపోయాడు. ఒక ఆరు రోజులు సమాధి స్థితి అనుభవించాడని, ఒక ఆరు నెలలు ఆ స్థితి ఉంది అని చెప్తారు. ఇది బయట వ్యక్తులకి. నిద్ర అనుభవిస్తున్న వాడికి గంటైనా ఆరు గంటలైనా ఒకటే. పరమహంస పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఒక అలౌకిక అనుభూతి అంతే. ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. ఆ తర్వాత శారదమ్మ, రామకృష్ణ పరమహంస వాళ్ళిద్దరి మధ్యన శృంగారానికి సంబంధించిన చర్చ వచ్చినప్పుడు చెప్పాడు, నువ్వు స్వయంగా జగజ్జనని, నువ్వు నువ్వు అమ్మవారివే, నువ్వు శక్తివి, నేను నీ భక్తుణ్ణి అని తనకి హాయిగా కూర్చోబెట్టి శాంభవిగా పూజించాడట. అక్కడి నుంచి తన జీవితం ప్రయాణం మారిపోయింది. తనలో కూడా ఈ ఆధ్యాత్మికత, జీవితం యొక్క అంటే నారో మైండెడ్నెస్ నుంచి ఒక ఎలాబరేటెడ్ విశ్వవ్యాప్తమైన సార్వజనీనమైన ఒక మనస్సును క్రియేట్ చేయడానికి ఆయన ఒక చిన్న ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత తను కొంత ఫేమస్ అయిన తర్వాత చాలామంది శిష్యులు తన జీవితంలోకి రావడం మొదలయ్యారు. అయితే ఒకసారి చిన్న చర్చ వచ్చింది, మరి సంసారం వద్దు సరే పిల్లలు మరి అన్నదంట. అప్పుడు పరమహంస చెప్పాడంట, నువ్వేం దిగులు పడకు, అమ్మ అమ్మ అని నీ చుట్టూ చేరి అల్లరి చేసి ఎంతోమంది తెలివైన పిల్లలు వస్తున్నారు. ఆ పిల్లలే రాఖాల్, స్వామి వివేకానంద, తురియానంద, నిరంజనానంద, అభేదానంద, బ్రహ్మానంద, ఇట్లాంటి వాళ్ళంతా కూడా. సో రామకృష్ణ పరమహంస జీవితంలో అత్యంత క్లిష్టమైన ఆధ్యాత్మిక విషయాల్ని, రహస్యాల్ని చాలా సరళతరం చేసిన వ్యక్తి. ఆయన ఒక విషయాన్ని నమ్మేవాడు, మాటి మాటికి చెప్పేవాడు, ఆధ్యాత్మికతకి ఈ దివ్యత్వాన్ని అనుభూతి చెందడానికి ఆడామగ ఉండదని చెప్పాడు ఆయన. It is beyond gender. మరి దీన్ని అడ్డుకుంటున్న, దీన్ని చేరుకోవడానికి అడ్డొచ్చే అంశాలు ఏమిటి అంటే మనిషిలో ఉన్న గ్రీడ్, రెండోది డిజైర్. ఈ రెండింటి వల్లనే మనం జీవితాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. ఈ రెండు పక్కకి జరిగితే మిగతా అంతా దివ్యత్వమే అని చెప్పాడు. పోల్చుకోవద్దని చెప్పాడు. సో మనిషి యొక్క జీవితాశయం ఏంది ఒకవేళ అడిగితే, జీవిత పరమార్థం ఏంది అంటే, నువ్వు ఏదైనా ఒక అల్టిమేట్, దానికి పరమాత్మ అని పేరు పెట్టుకో, ప్రకృతి అని పెట్టుకో, ప్రాణం అనుకో, జీవం అనుకో, దాంతో మమేకం కావడం నీ పని. You have to become one with the existence అని చెప్పాడు. తర్వాత ప్రపంచంలో ఎన్ని ఆధ్యాత్మిక దారులు ఉన్నాయో పద్ధతుల ప్రకారం అవి వేరై ఉండొచ్చు, కానీ గమ్యస్థానం మాత్రం అన్నిటిది ఒకటే అన్నాడు. సో ఇక్కడి నుంచి శిఖరం మీదకి వెళ్ళడానికి వంద దారులు ఉండొచ్చు, కానీ శిఖరంని వెళ్ళడానికి ఏదో దారి పట్టుకొని వెళితే ఆ శిఖరం మీద నిలబడి చూస్తే అన్ని దారులు కనిపిస్తాయని చెప్పాడు. ఆ తర్వాత మనకు తెలిసిందే రామకృష్ణ మిషన్ ఏర్పాటు కావడం పరమహంస మరణం తర్వాత ప్రపంచవ్యాప్తంగా సంస్థలు, ఇదంతా పరమహంస సంబంధం లేదు, ఇదంతా వివేకానంద గొడవ. <laughs> సో ఇది రామకృష్ణ పరమహంస జీవితంలో ముఖ్యమైన ఘట్టాలు. మీరు ఎవరితోనైనా చర్చించాలనుకుంటే ఈ మాత్రం సరిపోతుంది. రామకృష్ణ పరమహంస యొక్క సమగ్ర సారం, సమగ్ర జీవన సారం, ఈ పుస్తకాలు రెండు వాల్యూమ్స్ ఉంటాయి. ఎప్పుడైనా చదవండి ఊరికే. నేను దాదాపు చాలా ఏళ్ల క్రితం, అంటే రెండు వేల తొమ్మిదికి ముందు, రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో మా ప్రొఫెసర్ రావు గారింట్లో ఒకసారి వెళ్ళినప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైంలో ఏకబిగిన చదివిన పుస్తకాలు అవి. ప్రస్తుతానికి ఇంతే. రీసరస వయసు.